ఒక్క మాసంలో ఇరవై మందిని మట్టి చేశాం. అయ్య పోయాడు, అన్న సచ్చాడు. ఈ ఊరికేదో తెగులు తగిలింది సామి.
పాలిలోని జనం వాళ్ళంతట వాళ్లే వెళ్ళిపోవాలంటే భయం పుట్టించాలి. అక్కడున్న నీరు గాలి వాళ్ళని భయపెట్టేలా చేస్తాను.
ఊరు వల్లకాడు కావాల్సిందేనా? ఏం చేయలేమా? మందు లేదా?
మొత్తం నలభై ఎనిమిది రోజులు ఒక మండలం. ఓ ఉత్తరానికి పోయి వెతుకో. గాలి వేలు చూపిస్తుంది, నేల నేస్తం కడుతుంది. ఓ
ఎవరిని?
పుష్యమి నక్షత్రంలో ఇరవై ఎనిమిదేళ్ల కింద పుట్టాడొకడు. నేరేడు పండు లాంటి కళ్ళు, అరిటాకంత చెయ్య. తుఫాను తుఫాన్లో పరిగెడతాడు. వాడి పిలుపు నీకు వినిపిస్తుంది.
Ram Mohan Naidu Kinjarapu.
ఎవడి వేలు చివర నిప్పు ఉప్పనే నాట్యం చేస్తుందో, ఎవడు తాకితే నెత్తురు నీ నుదుటి మీద పుట్టుకుతుందో, వాణ్ణి తీసుకురా సిద్ధ, వాణ్ణి తీసుకురా.
ఏం చెప్పా నా కొడుక్కి? ఆరు అడుగులు పొడుగు, రెండు అడుగులు వెడల్పు, మంచి టేకి పెట్టుకునుకోమని మేకులు దింపి పారదొప్తా.
Ram Mohan Naidu M P.
ఏ మట్టి కోసం ఇంత సంగ్రహం చేస్తున్నావో అదే మట్టి మేఘమై నిన్ను కమ్ముతుంది. సా వదిలేసి పోలేదురా, ఊరేగింపుకెళ్ళాడు, మళ్ళొస్తాడు.